ఏదైతే జమ్మూ కాశ్మీర్లోని భారతదేశ స్విట్జర్లాండ్గా గుర్తింపుగాంచిన బహల్గాం అనే ఒక ప్రాంతంలో ప్రముఖ పర్యాటక ప్రాంతంలో పక్కగా ప్రణాళికలతో ఏదైతే మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియా పర్యటనలో ఉంటే అదేవిధంగా ప్రపంచంలోని అగ్రదేశంగా అగ్రదేశ్ అగ్ర దేశంగా పేరు అమెరికా ఉపాధ్యక్షులు మన భారతదేశంలో పర్యటన చేస్తుంటే దీన్ని చూసి ఓర్వలేక కొందరు తీవ్రవాదులైతే ముఖ్యంగా పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి వారు ఎవరైతే పర్యటకులు ఉంటారో పాపం ఏమీ తెలియని అమాయకులు ఏదో ఈ వేసవి కాలంలో చల్లగా ఉంటుందని ఆ ప్రాంతానికి వెళితే నిర్దాక్షణంగా బాధాకరమైన విషయం ఏమంటే దుస్తులు తీసి మీరు ఒక మతానికి చెందిన వాళ్ళ కాదా అని తెలుసుకొని కాల్చి చెప్పడం నిజంగా చాలా బాధాకరం నేను ముఖ్యంగా చెప్తున్నాను ఇది ప్రధానంగా ఏంటంటే ముస్లింస్ వాళ్ళని నేను చాలా అభిమానిస్తాను ఎందుకంటే ఈ మొదలపల్లిలో మత సంవత్సరానికి పేరు అనేది మొదలపల్లి ఎందుకంటే నా చిన్నతనం నుంచి నాకు ఎంతో మంది స్నేహితులు కూడా ఉన్నారు ఎవరు కూడా నిజమైన ముసల్మాన్ అనేవాడు రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తాడు అబద్ధం చెప్పడు నిజాయితీగా బతుకుతాడు ఏదో ఒక పని చేసి కడుపు నింపుకొని బతికేవాడు నిజమైన ముసల్మాన్ కానీ ఆనా కొడుకులు ఎవరైతే ఉన్నారో మన భారతీయుల్ని చెప్పారో వాళ్ళు జాతి వాళ్ళని నేనైతే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మరి మన ప్రధానమంత్రి అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వీరందరూ కూడా వాళ్ళందరినీ కఠినంగా శిక్షిస్తారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మా ఒంగోలు జిల్లా అధికార ప్రతినిధి ఎవరైతే వీరయ్య చౌదరి గారు ఉన్నారో వారికి కూడా ఈ సందర్భంగా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరొక్కసారి జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాయలసీమ కోకన్వీర శ్రీ గంగారు ప్రాంత చౌదరి గారి ఆధ్వర్యంలో నేటి నీరుటవల్లి ప్రాంతంలో ఈ నిరసన తెలియజేయడం విధంగా వారి ఆత్మకు శాంతి చేకున్నానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చొరవ తీసుకుంటున్నాను ధన్యవాదములు